పెద్దలు పార్లమెంట్ అభ్యర్థి మన అందరి ఆశా జ్యోతి ఆశా జ్యోతి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడవలసింది నాకు కోరుకుంటున్నాం నిండా ఇంత జనం వచ్చారంటే మిత్రురెడ్డి పని క్లోజ్ ఆయన చేసిన పాపాలు ఈ ఇరవై ఏళ్లలో మీరు చూస్తున్న ఉత్సాహంలో కనిపిస్తూ ఉంది సోదరుడు మిత్రుడు చెల్లా బాబురెడ్డి కుంగనూరు పట్టణ పెద్దలందరికీ ఇక్కడకు వచ్చే ఇచ్చేసిన ఓటర్ మాసేయులందరికీ నా హృదయపూర్వక వందనములు ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు జనసేన ఇంత ఇంత ఉత్సాహంగా మీరు ఈరోజు బాబురెడ్డి గారి నామినేషన్ కు వచ్చారంటే వారి పెద్దిరెడ్డి గుండెల్లో రైళ్లు వరకు ముగ్గురిని ఇంటికి పోతున్నారు ముగ్గురు కూడా వారు చేసిన అరాచకం ఇంతా కాదు కూదంతా కానీ ఇక్కడ రైతులకు సంబంధించి పాలు సేకరణలో ఒక్కొక్క లీటర్ ఇతర ప్రాంతాల కంటే పదహైదు రూపాయలు తక్కువ ఇస్తున్నారు పదహైదు రూపాయలు తక్కువ ఇస్తున్నారు అంటే పది లీటర్లు బాగా ఆలోచన చేయండి సోదరులారా బాగా ఆలోచన చేయండి పది లీటర్లు పోసే ఒక రైతు రోజుకి నూట యాభై రూపాయలు నష్టం చేస్తున్నారు పది రూపాయలు పోసే రైతుకి నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆయనకి నష్టం వస్తుంది రోజుకి నూట అంటే నెలకి నాలుగు వేల ఐదు వందలు సంవత్సరానికి ఒక చిన్న రైతుకు యాభై నాలుగు వేలు వ్యత్యాసం వస్తుంది నాలుగు సంవత్సరాలకి రెండు లక్షల పదహారు వేల రూపాయలు ఒక చిన్న రైతుకు నష్టం చేస్తున్న ఈ పెద్దిరెడ్డి కొనసాగించాలా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి రోజుకు లెక్కేస్తే రోజు తొమ్మిది లక్షల రూపాయలు రోజుకి మీ కరువు కొడుతున్నాడు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను సంవత్సరానికి ముప్పై మూడు కోట్లు ఈ నాలుగు సంవత్సరాల్లో పాడి రైతులకు సంబంధించిన డబ్బు నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు కేవలం కుంగునూరు రైతుల్ని లూటీ చేశారనేది స్పష్టం చేస్తున్నాను మామిడి పండ్లు పండించే వారికి కలెక్టర్ పదేడు రూపాయలు ఇస్తే ఈయన తొమ్మిది రూపాయలు ఎనిమిది రూపాయలు ఇస్తున్నాడు అంటే மொன்னக்கு மொன்னா <haulter> ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు రిటైర్డ్ చీఫ్ జస్టిస్ భగవతి గారు ఒక మెంబరు అదేవిధంగా చీఫ్ విజిలెన్స్ కమిషనర్ దేశానికంతా పూర్తి దేశానికి అవినీతిని పరిగట్టేదానికి నియమించిన చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఎస్వి గిరి ఇంత ఉన్నత స్థాయిలు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా బయటకు పోయేదానికి లేదు ఎవరైనా సాయిబాబాకు ట్రస్ట్ కు డబ్బు ఇస్తే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జమ్షన్ వస్తుంది వాళ్ళు డిక్లేర్ చేయాలి ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు కానీ డిక్లేర్ చేయాలి పూర్తి అసత్యాలు అన్ని అబద్ధాలు చెప్పేది అలవాటైపోయింది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మన్ననే చెప్పాను నేను కాణిపాకంలోనూ తరిగొండలను ప్రమాణం చేస్తాను నువ్వు నా ఇంకొక ఆఫర్ ఇస్తాను ఒక నాకు ఒక గుర్తొస్తావు ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల వెయ్యి వెయ్యి ముక్కలైతుందని శాపం పెట్టాడట ఈ పెట్టిరెడ్డికి అటువంటి శాపం ఉన్నట్టుంది జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు అన్ని అసత్యాలే మాట్లాడే భాష ముఖ్యమైన అంశం ఇల్లు అలగ్గానే పండుగ కాదు ఇల్లు అలగ్గానే పండగ కాదు పండగ మనము ఉత్సాహంగా చేసుకోవాలంటే ఆ పండగకు కావలసిన సామగ్రి అంతా కావాలి మీరు ప్రతి ఒక్క ఓటర్ కూడా ఒక పక్క తెలుగుదేశం చేసి చల్లా బాబు గారిని ఎమ్మెల్యేగా చేసేదానికి తెలుగుదేశానికి చంద్రబాబు గారికి ఓటేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూసుకునే అవకాశం వీరందరూ ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా ఈ దొంగ కేసుల ఎత్తించేదానికీ తెగలకున్నాము కేసులు పెట్టే అధికారాన్ని కేసులు పెట్టే ఈ రౌడీజాన్ని తగ్గించాల్సిన బాధ్యత ఎవరిది ఓటేసి ఇంకొక కమలం గుర్తుకు ఓటేసి మీరు సాయం లో తరుగొండ కాళ్ళు లేదా అని పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తారు ఇంకొక ఆఫర్ ఆయన అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం అయ్యప్ప స్వామి కుటుంబం నేను ప్రమాణం చేస్తాను మీరు చెప్పి ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు తెచ్చింది ప్రమాణం చేస్తాను నాకు ఒక నాకు ఒక గుర్తొస్తావం ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే మీ తల వెయ్యి వెయ్యి ముక్కనైతుందని శాపం పెట్టాడట ఈ పెద్ద రెడ్డికి అటువంటి శాపం ఉంది జీవితంలో ఎప్పుడూ నిజం మాట్లాడు అన్ని అసత్యాలు మాట్లాడే భాష ఏమిటి పెద్ద వయసు పెద్ద అనే సరిపోదు భాష ఏమిటి మాట్లాడే పద్ధతి ఉందా చిన్న చిన్నపిల్లలు నిన్ను చూస్తే నువ్వు నాయకులని నిన్ను అసహించుకునే పరిస్థితి ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోండి